కేటీఆర్ ఎగురు, ఎంత ఎగురుతావో, ఎక్కడికి ఉరుకుతావు, ఎంత ఉరుకుతావు గుర్తుపెట్టుకో, నువ్వు ఊచలు లెక్క పెట్టవలసిందే. ఇదే రాజకీయం. కేటీఆర్ను జైలు వేయడమే రేవంత్ రెడ్డి గారి రాజకీయం. కేవలం ఆయన ముఖ్యమంత్రి అయింది కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని జైల్లో వేయడానికి కావచ్చు అనుకునేటట్టు చేస్తాను. అంతేగాని సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ నాకు అవసరం లేదు. వాళ్ళ ముగ్గురిని జైల్లో వేస్తే నేను ఎట్లా జైల్లో 8 నెలల్లో 9 నెలల్లో ఉన్నాడు, ఏది ఆయన ఓటుకు నోటు కేసులో ఉన్నాడు, ఆయన ఏం ప్రజా పోరాటాలు చేసి జైల్లో పడలేదు. అట్లా సేమ్ ఇప్పుడు వీళ్ళని ఎవరినో ఎట్లున్నదట అంటే రేవంత్ రెడ్డికి ఏ క్షణం తన పదవి పోతుందో తెలియదు. తను ముఖ్యమంత్రిగా ఎన్ని సంవత్సరాలు ఆ సీట్లో కూర్చుంటాడో ఆయనకు నమ్మకం లేదు. ఎందుకంటే ఆయన ఏర్పాటు చేసుకున్న పార్టీ కాదు, ఆయన సొంత పార్టీ కాదు. కాబట్టి తను పదవిలో నుండి వైదొలిగే లోపు ఒక్కసారైనా కేటీఆర్ను, కేసీఆర్ను, హరీష్ రావును జైల్లో ఒక గంట అయినా కూర్చోబెట్టాలి అనే పంతంతో ఉన్నాడట. అందుకే విశ్వ ప్రయత్నాలు ఈ ఫార్ములా రేసులో కావచ్చు, లేకపోతే వాళ్ళ బొమ్మర్ది ఇంటి ఓపెనింగ్ ఉంటే అక్కడ డ్రగ్స్ తీసుకుంటానని, అక్కడ మందు తాగుతానని ఆ దాంట్లో కావచ్చు, లేదా ధరణిలో కావచ్చు, లేదా మొన్న కోడంగల్ ఇష్యూలో కావచ్చు, దీంట్లో ఎక్కడ ఒక చిన్న దొరకకపోతుందా కేటీఆర్ని తీసుకుపోయి జైలు వేయాలి. మొన్న ఒక వారం రోజుల క్రితం అయితే కేటీఆర్ మెంటల్గా ప్రిపేర్ అయ్యిండు, చలో ఇవాళ నన్ను వీడు జైలు వేస్తాడు అట్లే మాట్లాడుతున్నాడు కేటీఆర్. చలో వీడు ఇవాళ నన్ను జైలు వేస్తాడు, ప్రెస్ మీట్లో ఇవాళ నన్ను జైలు వేస్తాడు కాబట్టి మనకు పోయేది ఏం లేదు, మా అంటే ఒక 2 నెలల్లో 3 నెలల్లో 4 నెలల్లో మహా అయితే సంవత్సరం జైల్లో ఉండవలసింది, నేను మెంటల్గా ప్రిపేర్ అయినా అన్నాడు. అంటే మొన్న వారం రోజుల క్రితమే జైల్లో వేస్తారని ప్రిపేర్ అయిపోయిండట. కాబట్టి కేవలం కేటీఆర్ని జైల్లో వేయడం దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి పాలన సాగిస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. కేసీఆర్ నిండా 1,00,000 కోట్లు మింగి ఫామ్ హౌస్లో బోర్లా పడుకున్నాడు. 1,00,000 కోట్లు మింగిండట. అంటే ఏ లక్షల కోట్ల అప్పు ఉన్నది ఏదో అన్నారు కదా, దాన్ని 1,00,000 కోట్లు కేసీఆర్ మింగిండట. ప్రజలతో పాటు దేవుణ్ణి మోసం చేసిండు. ఇందిరమ్మ రాజ్యంలో 10 నెలల్లో 50,000 మందికి నియామక పత్రాలు ఇచ్చినాం. నియామక పత్రాలు ఇచ్చినాం, డ్యూటీలో జాయిన్ కాలే వాళ్ళు. ఇంకా వాళ్ళు ఎక్కడ ఉద్యోగం చేయాలో, వాళ్ళు ఎక్కడ కూర్చోవాలో ఇంతవరకు వాళ్ళకి చూపించలేదు. దీంట్లో 50,000 ఉద్యోగాలలో 30,000 ఉద్యోగాలు గత ప్రభుత్వం నిర్వహించిన ఎగ్జామ్లు, గత ప్రభుత్వం పెట్టిన పరీక్షలు, గత ప్రభుత్వం ఇచ్చిన రిజల్ట్స్. మీరు వచ్చినాక ఇచ్చినాయి 16,000 ఉద్యోగాలే, అందులో 11,000 ఉద్యోగాలు డిఎస్సి. మరి ఇంతవరకు వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చినవో లేకపోతే వాళ్ళ డ్యూటీలో జాయిన్ అయినో లేదో అది తెలియదు. ఆ తర్వాత మన గ్రూప్ 2 రాసిండు, గ్రూప్ 3 రాస్తాను. మొన్న ఒక లేడీ వాళ్ళ ఇంటికి పోయి ధర్నా చేసింది కదా మీ ఇంటికాడ, పెద్దమ్మ తల్లి గుడి వెనకనే కదా మీ ఇల్లు, మీ ఇంటికి పోయి ఓ మహిళ ధర్నానే చేసే, ఏమైందయ్యా నియామక పత్రం ఇచ్చినావు ఎక్కడ డ్యూటీ చేయాలో చెప్తలేవని. ఇంకా అయిపోయా.